పర్వాలేదు సార్, పర్వాలేదు.
సభాధ్యక్షులు, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయ్ కుమార్ రెడ్డి అన్న గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు, సోదరులు, సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే ఆనం కుటుంబానికి మాకు కొంత సంబంధం ఉంది. ఎలా అంటే వారి పెద్దలు ఏసీ సుబ్బారెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మా గ్రామానికి వచ్చారు. మేము అప్పుడు చదువుకుంటున్నాం. మా గ్రామం వేమలకోట, మార్కాపురం మండలంలో గుండ్లకమ్మ నుంచి ఒక సప్లై ఛానల్కి ఆయన శంకుస్థాపన చేసిన రోజులవి. అందువల్ల ఆ రోజు మేము ఆయన చూస్తే అజానుభావుడు, అంటే ఆనే వాళ్ళనంటేనే అందకుండా ఉండేవాళ్ళు వారు ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన మాటలు చూస్తుంటే అన్న మాటలు బహుశా ఎలాంటి పిరికివాడు కూడా ధైర్యంతో ముందుకు వచ్చే రోజులు ఇవి. ఎందుకంటే ఒకటే, జగనన్న మన మీద నమ్మకం పెట్టుకున్నాడు. మాకు పదవులు ఇవ్వలేదే, టికెట్ ఇవ్వలేదే, పదవులు లేవు అనేసి మనము బాధపడే కంటే మనకు ఒకే ఒక్క నాయకుడు పైన ఉంటే మనమందరము పదవులు పొందినట్లే. ఎందుకంటే ఈరోజు చాలామంది పదవులు లేవని వెళ్ళిపోయిన మహానుభావులు చాలామంది ఉన్నారు. మరి నాకు కూడా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, అపోజిషన్లో ఉన్నాం. చాలామంది డబ్బులు అమ్ముడు పోయారు. కానీ నన్ను ఎంతో వేధించి వేధించి చేసిన అన్నను వదిలి రాను, ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా నేను ఉన్నాను, రాను అని ఆ రోజు ఎన్నో బాధలు పెట్టారు నన్ను కూడా. కాకపోతే మనల్ని నమ్ముకున్న ఒక నాయన్ని మనము నమ్మక ద్రోహం చేయకూడదు. ముఖ్యంగా మనము ఆ వ్యక్తిత్వం పోతే ఇక రాదు. డబ్బులు ఉంటే కోటాను కోట్లు సంపాదించవచ్చు, ఎన్నో భవంతులు కట్టవచ్చు, కానీ వ్యక్తిత్వం అనేది మనకుండే అదే ఆస్తి మనకి. దానికోసం సరే పద్నాలుగులో ఉన్నాం. మరి పంతొమ్మిదిలో వస్తుందని ఆశ ఉంటే అన్నా నేను వే ఇవ్వాల్సి వచ్చింది ఇస్తున్నాను మీకు ఎమ్మెల్సీ అన్నాడు. అన్నా నేను పార్టీ కోసం వచ్చాను, మీకోసం వచ్చాను, నేను పదవుల కోసం రాలేదు, నువ్వు ఏం చెప్తే చేస్తానని ఆ రోజు ఇచ్చిన వ్యక్తికి గెలిపించాము. మరి ఎమ్మెల్సీ ఇవ్వకపోయినా ఇరవై నాలుగులో అన్నాడు, ఇరవై నాలుగులో అనౌన్స్మెంట్ అయిపోయి కూడా ఆగిపోయింది లాస్ట్. ఎందుకు ఆగిపోయిందో సరే అది వేరే విషయం. అయినా కూడా పార్టీకి ద్రోహం చేయకూడదు, ఆయన ముఖ్యమంత్రి కావాలని ఇరవై నాలుగులో కూడా ఆయన పెట్టిన వ్యక్తి చేశారు. కానీ మన దురదృష్టం మొత్తం పార్టీనే ఓడిపోయింది.
ఏదేమైనా మనల్ని నమ్ముకున్నప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన నాయకుడికి, అధినాయకుడికి మనం ఎప్పుడు కూడా అండగా ఉండవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. చాలామంది అనుకుంటారు, నాకు పదవి రాలేదు, నాకేదో ఒక ఇది ఇవ్వలేదు, లబ్ధి చేకూర్చలేదు అనుకోవచ్చు. కానీ అది కూడా అదృష్టం అనేది ఉండాలి. అందరికీ వరించదు అది అదృష్ట దేవత, కొంతమందికే వస్తుంది. కానీ మనం దానికి తగ్గట్టుగా వ్యవహరించి నాయకుడిని మటుకు మనం గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. ఇప్పుడు అన్న చెప్పిండు, ఏది ఏమైనా నేనే క్యాండిడేట్ను, ఎవ్వరు కూడా రాలేరని. ఆ విశ్వాసము, ఆ ధైర్యం అనేది ఉండాలి మనిషికి. వస్తుందా రాదని కాదు, నేను వస్తుంది తప్పకుండా జరిగి తీరుతుందంటే తప్పకుండా దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. అది మీ అందరూ ఆశీస్సులు ఉండాలి. సరే, ఏదేమైనా మరి మేము వచ్చిన కార్యక్రమం ఇక్కడ కమిటీలు వేయాలి. నిన్న ముప్పై ఒకటికి గ్రామ కమిటీలు, డివిజన్లు, మండల కమిటీలు అన్నీ కూడా చేయవలసిన బాధ్యత ఉంది. మండల కమిటీలు దాదాపు ఒక పది తప్ప ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గాలు అన్నీ వచ్చినాయి. ఆ పదిలో కూడా మన రెండో మూడో వచ్చినాయని విజయ్ కుమార్ రెడ్డి చెప్పారు మేనేజరు. ఆ మీలే కూడా ఎక్కడన్నా పొరపాటున వేయకుండా ఉంటే అవి కూడా వేసి ఇచ్చేస్తే మనము ముందుగా మనం చేసినట్లుగా ఉంటుంది. మరి ఇప్పుడు కొన్ని డివిజన్లో రాలేదన్నారు, అవి కూడా వేస్తే అంటే ఇప్పుడు జూన్ జూలైలో మనము గ్రామ కమిటీలు, డివిజన్ కమిటీలు వేయాలి. తర్వాత రేపు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఆ మూడు నెలల్లో బూత్ కమిటీలు వేయాలి. డిసెంబర్లో మనకు ఐడి కార్డులు ఇస్తారు అనేది ఒక కార్యక్రమం కూడా జగన్ గారు ఇచ్చారు. మరి దానికోసమే మరి నెల్లూరు రావాల్సిన అనుకోలే నేను వస్తానని. ఆ రోజు నాకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేకపోయినా అన్న పిలిచి మీటింగ్కి రావాలని అన్నప్పుడు పోయి చెప్పాలనుకునే నేను, అన్నా కొద్దిగా నా కానీ ఆయన గౌరవించవలసిన బాధ్యత నా మీద ఉంది. అందుకే నేను వస్తాను, నెల్లూరు పోతాను, అందరితో వారందరూ కూడా సంప్రదించి మన పార్టీని బలోపేతం చేయటానికి అందరితో కూడా చర్చించి తీసుకుంటానని చెప్పడము రావడం జరిగింది. ఎందుకంటే ఈనాడు కొన్ని పరిస్థితులలో మనం చూస్తున్నాం, ఏది ఏమన్నా కూడా కేసు పెట్టడం ఒక దుర్మార్గపు చర్యగా ఈనాడు ప్రభుత్వం చేస్తుందంటే మీ అందరికీ తెలుసు. ఏ మాట అనకూడదు, ఏ పని చేయకూడదు. మీరందరూ కూడా మేము చెప్పినట్లే చేయాలి. ఇది మా గవర్నమెంట్, మేము ఏదైనా చేస్తే మీరందరూ కూడా మేము చెప్పినట్లు చేయాలి అంటే ఎవరైనా ఒప్పుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. మనకు కూడా చీము నెత్తురుంది, మన నాయకులు మనం గౌరవించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకే మనమందరం కూడా ఆయన ఇచ్చిన కార్యక్రమాలన్నీ కూడా చర్చించుకుంటూ ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనము ముందుగానే చర్చించి ఈ నెల్లూరు సింహపురి గడ్డ ఇది, కాబట్టి మనం ముందుగానే కార్యక్రమాలన్నీ కూడా ముందు ఒక నెల ముందుకు ఇస్తే బాగుంటుంది. మరి ఇక అందరము కూడా ఒక మాట మీద ఉండి జగనన్నను మరలా ముఖ్యమంత్రి చేయాలి, అదే మన లక్ష్యం. పదవులు ఇంకోటి ఇంకోటి కాదు, మనమందరము ఐక్యత ఉంటే మన నియోజకవర్గంలో మన సోదరులు సోదరులు అందరూ కూడా కలిసి మరి ఆయనకు జరిగిన అన్యాయము, ఆయన పదహారు నెలలు జైల్లో ఉంటే మరలా ఏదో చెయ్యాలి అని ఈనాడు కుట్రలు పన్నుతున్నారు. మొన్ననే చూసాం కాకానన్నది. మరి ఎంత దౌర్భాగ్యం అసలు ఏమిటి, లేనిపోని పెట్టి కుట్రలు చేసి ఈనాడు కేసులు పెడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించాలి. మనం కూడా సరే ఏమన్నా కానీ కాకపోతే ఒక నెల రెండు నెలలు జైల్లో ఉందాం, నష్టం ఏంటి? అది కూడు పెడతారు, కూడు పెట్టకుండా ఎవడు ఉండడు. కాబట్టి ఆ కూడు తినే కూడా మనం కూడా జైల్లో పడ్డాము అనే ఒక ధైర్యం ఆ శరీరం తీసుకుంటేనే మనం పార్టీని ముందుకు నడిపించగలము. కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడకుండా మన విజయ్ కుమార్ రెడ్డి అన్న నేతృత్వంలో మీరందరూ కూడా ముందుండి మరి ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో తప్పకుండా మంచి మెజార్టీతో రేపు గెలిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు మీరు ఎంతో అభిమానంతో మమ్మల్ని సాధారణంగా ఆహ్వానించి మీ అందరితో కలుసుకునే భాగ్యాన్ని కలుగజేసిన అన్నకు, అలాగే జగనన్న కూడా మమ్మల్ని ఇక్కడికి పంపించి అందరితో కూడా ఒకసారి మీరు పార్టీ కోసం కృషి చేయండి అని చెప్పినందుకు వారికి కూడా ఈ యొక్క వేదిక మీద నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరం ఒకే మాట ఒకే బాట, జగనన్న బాట, జగనన్నను ముఖ్యమంత్రి చేయాలి, అదొక్కటి మన నేపథ్యం ఒక్కసారి ఆలోచించుకోవాలని మనమందరం కూడా కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ మరి యొక్క అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. జై హింద్, జై జగన్.
ఈ పోస్టర్స్ దయచేసి మీరు రా మదన్ ఎట్రండి.